రాకడ నా కాలంలో రాదులే అని చెప్పి కాలయాపన చేయటం, సమయాన్ని అలా దొర్లిచ్చేయటం. నీ మా మా తాత కాలంలో చెప్పారు, ఆయన రాలా. మా నాన్న కాలంలో చెప్పారు, ఆయన రాలా. నా కాలంలో చెప్తున్నారు, ఇప్పుడు నా కాలంలో కూడా రాడు. ఎప్పుడు వస్తాడు మరి? పైగా చెప్పారు, నరుడు చెప్పినా నమ్మొద్దు, మనసు చెప్పినా నమ్మొద్దు, జ్ఞానం చెప్పినా నమ్మొద్దు, అపవాది చెప్పినా నమ్మొద్దు, దర్శనం చెప్పినా నమ్మొద్దు, కల చెప్పినా నమ్మొద్దు, భాష్యం చెప్పినా నమ్మొద్దు. ఏమని? ప్రభు రాడు, నీ కాలంలో రాకడ కాదు అని ఏడు చెప్పినా రాత వాక్యమే సత్యమనుచు నమ్ముచుండుము, నీకప్పుడే నెమ్మది కలుగును అన్నారు అయ్యగారు. రాత వాక్యమే సత్యం. రాత వాక్యం అంటే ఏంటిది? మీ చేతుల్లో ఉన్న బైబిల్ చెప్తుంది ఏమని? మీరు అనుకొనని గడియలో ఆయన ఆకస్మికముగా. కాబట్టి మనం ఏం చేయకూడదు? కాలయాపన. రేపు రొమ్ము కొట్టుకొని ఆయన కన్నులారా చూసి ఏడ్చే వాళ్ళు ఎవరు? అయ్యో మా కాలంలో దేవుడు రాళ్లే అని చెప్పి కాలయాపన చేసేవారు.
కాలయాపన చేసేవారు.
కాలయాపన చేస్తే మిగిలిపోతారు. దేని ముందు కాలం? టీవీ ముందు కూర్చుని, మనుషుల ముందు కూర్చుని, అరుగుల మీద కూర్చుని, భూప్రపంచంలో ఉన్న రాజకీయాలన్నిటిలో మనమే తలదూర్చి, ఈ భూ సంబంధమైన వాటిల్లో విపరీతమైన వర్తకం పెట్టుకుని, ఈ భూలోకం కొరకే మనం బతుకుతూ ఆలస్యం చేస్తే నా కాలంలో రాళ్లే, నా కాలంలో రాళ్లే అంటూ మోషే గారు, పౌలు గారు ఆలస్యం చేసేవాళ్ళు ఏమైపోతారు? రేపు ప్రభువుని చూసి రొమ్ము కొట్టుకుని ఏడవలసిన పరిస్థితి, ఆయన ఉగ్రతలోకి వెళ్ళాల్సిన పరిస్థితి.